దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దివ్యవాణి Bangalore ఛానల్, JMJ channel అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ శనివారం రోజున ప్రభు మనతో మీరు చింతపడవద్దని ప్రభు చెప్తున్నారు. మీరు చింతపడకుండా దేవుని రాజ్యమును నీతిని వెదకండి అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. ఈరోజు మనల్ని పెంచి పోషించిన దేవుణ్ణి పెట్టుకొని మనము ఆయన వద్దకు వెళ్లకుండా సకల వస్తువులపై ధ్యాస పెట్టడం ద్వారా మనలో ఇంకా కావాలనే తపన వలన ఈరోజు చింతపడుతున్నాం, కలవరపడుతున్నాం. దీని ద్వారా దేవునికి దూరం అవుతున్నాం. ఈనాటి మొదటి పట్టణంలో కూడా దేవుడి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రవక్త ద్వారా ప్రభు ఒకే ఒక మాట చెప్తున్నారు, మీరు దేవుని త్యజించున్నారు, దేవుడు మిమ్మల్ని త్యజించున్నారు. ఈనాడు నీవు దేవుని త్యజించడం ద్వారా నీ కుటుంబంలో అలజడి, ప్రమాదము, ఇబ్బంది, కీడు, నష్టం కలుగుతుంది. కనుక దేవునిపై దృష్టిని నిలిపి దేవుని పట్ల మన ప్రేమను పెంచుకొని దేవునికి మన అవసరాలు, కోరికలు, సమస్యలు సమర్పించుకుందాం. దేవుణ్ణి తృణీకరించకుండా దేవుని దగ్గరగా ఉందాం. ఆమేన్.